వాసు ఉన్నాడా?
అన్నయ్య వాళ్ళ సొంత ఊరికి వెళ్ళాడు. ఏంటి విషయం?
కొంచెం వడ్డీకి డబ్బులు కావాలి. అవును, వాసుదేవూరు?
బొబ్బుల పక్కన తోటపల్లి.
తోటపల్లె? అవునన్నా, మన వాళ్ళతో రా.
రండి బాబు.
అన్నయ్య,
స్వాతి, ఏమైందమ్మా?
వాడెవడో నాన్నని కొట్టాడు అన్నయ్యా.
మీ బాబాయ్ మీద చేయి చేసుకున్న వాణ్ణి చెయ్యి విరిచేసిరా.
ఎవడ్రా నా బాబాయ్ మీద చేయి చేసుకున్నది? ఎవడ్రా అది? ఎవడ్రా? నీకెంత ధైర్యం రా, మా బాబాయ్ మీద చేయి చేసుకుంటావా?
ఎరా లుచ్చా నా కొడక, మనుషుల్ని రెచ్చగొట్టి కొట్టిస్తావరా? అడగడానికి ఎవడు లేడనుకున్నావా? నేనున్నాను రా. ఎవడు రాడనుకున్నావా? నేను వస్తాను రా. గౌరవంగా బతకాలని దూరంగా ఉండే కుటుంబాన్ని చూసి భయపడే కుటుంబం అనుకున్నారా? పాడుకో నా కొడక. ఇది నా ఊరు, వీళ్ళు నా వాళ్ళు, ఈ గుడి, ఈ దేవుడే మాకన్ని. ఇక ఇప్పటి నుంచి అంతా నేను చెప్పినట్టే జరగాలరా. నువ్వు బొబ్బిలి ఏరియాలో పెద్ద తోపంటగా. ఏ రోజు నువ్వు బొబ్బిలి సెంటర్కి వస్తావో ఆ రోజు ఐదు వేల మంది చూస్తుండగా నీ చేయి విరుస్తాన్రా.
అన్నా, వీడి కోసమే అన్నా వెతుకుతున్నా. ఆ రోజు మనోళ్ళు కొట్టింది వీడే అన్నా. అన్నా, మన వాళ్ళు ఇక్కడే ఉన్నారన్నా. ఇప్పుడే వెళ్ళి వాడంత చూడమంటారా?
ఎవడ్రా వాడు? ఎక్కడి నుంచి రా వచ్చాడు?
చిన్నాన్న గురించి వచ్చాడా లేదో మన గురించి తెలిసి వచ్చాడా అని అనుమానంగా ఉందన్నా.
అలా అనడానికి సిగ్గుగా లేదు. సినిమా చూడ్డానికి వచ్చినాడు పోలీసోడిని లేపేయడం చూసి అనుకోకుండా మధ్యలో దూరాడు. వాడికి పెద్దగా బిల్డప్ ఇచ్చి అనవసరంగా టైం వేస్ట్ చేశారు. జీవితాంతం వాడు భయపడేలా ఏదో ఒకటి చేయాలి. సరైన సమయం చూసి దెబ్బ కొట్టాలి.
ఆ రోజు గుడి ప్రాంగణంలో నన్ను పట్టుకుని చెప్పుతో కొట్టాడు. నేను కడుపు మండి వాడిని శాపనార్థాలు పెట్టాను.
గౌరవంగా బతికిన కుటుంబాన్ని అనవసరంగా అవమానపాలు చేసావని బాధపడ్డాం. ఇప్పుడు మనసు కుదుటపడింది బాబు.
బాబాయ్, నేను వెళ్ళొస్తాను. వస్తాను పిన్ని.
వాసు,
అమ్మా, నేను బయలుదేరుతానమ్మా.
అమ్మా, ఏంటమ్మా?
వద్దురా నాన్న,
అమ్మా ఏడవకమ్మా. స్వాతి,
వాసు, అమ్మాయి చెప్పేశారు కదా, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉంటానని చెప్పు బాబు.
సరేనమ్మా, ఇక్కడే ఉండిపోతాను, నీతోనే ఉండిపోతానమ్మా. అలాగే అమ్మా.
రేయ్ సౌండ్ పెంచరా.
వాసన్న ఇంటికి వెళ్ళేలోపు వాచిపోయేలా ఉంది.
టికెట్ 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 టికెట్.
షాప్లో ఉంటే టికెట్ అక్కర్లేదన్నా మరి వచ్చాడు.
రేయ్ కండక్టర్ అయ్యి కదిలే బస్సు పైకి లేకొచ్చా? టపక్కుని జారి పుట్టుకుమని పైకి వెళితే నీ పెళ్ళాం బిడ్డల్ని ఎవరు మెయింటైన్ చేస్తారు?
వాళ్ళ సంగతి డ్రైవర్ చూసుకుంటాడు కానీ ముందు నువ్వు టికెట్ the.
సరే, తోటపల్లికి రెండు హాఫ్ టికెట్లు.
దున్నపోతులా ఉన్నావు, హాఫ్ టికెట్ ఏంట్రా?
మరి దూడలా ఉంటే హాఫ్ టికెట్ ఇస్తావా?
ఏయ్,
కింద సీట్లో కూర్చుని సోగ్గా టీవీ చూస్తున్నారు, వాళ్ళకి ఫుల్ టికెట్. పైన ఎండలో మాడి చేస్తుంటే మాకు ఫుల్ టికెటా?
పుల్లనా పుల్లనా చెట్టన్నా ఒంగోనా అనా
అయితే
ఏంట్రా?
అనా అయ్యో అనా అనా
అయ్యో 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 కండక్టర్ కండక్టర్ రే కండక్టర్ ఆపరా ఆపరా.
ఆపుతావా అద్దం పగల కొడతారే ఆపరా.
అయ్యో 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 అయ్యో
అయ్యో చక్రవడ్డీకి ఇచ్చేవాళ్ళు చెట్టు మీద వెళ్ళాడతారన్నారే.
ఎవడ్రా అన్నది?
నేనే అన్నాను.
చెప్పులో కొడతాను,
అన్నా అదే ఎన్ఎన్ఎల్ బస్ తిరిగి వస్తుంది, ఎలా ఎక్కావో అలాగే దూకే, ఊరికే మాట్లాడకుండా దూకే.
మిస్ అయితే పడతాను రా. అయ్యో కాపాడండి కాపాడండి.
ప్రయాణంలో ఓసిగా పంచి దొరికింది.
అయ్యో దిక్కుమాలుడు పంచి కూడా లాక్కెళ్ళిపోయాడే.
నువ్వు దూకేచ్చు కదన్నా, టెన్షన్లో మర్చిపోయారా కోతిరేలా నన్ను.
నువ్వు బస్సు ఆపండొచ్చు కదరా. రే మర్యాద మర్యాద.
అదిగో ఏదో శవం వస్తుంది, మర్యాదగా వ్యాన్లో దూకి తప్పించుకుంటా, నేను వలగొట్లు వెయిట్ చేస్తుంటాను.
రే బండోడా బండోడా అన్నయ్యని కాపాడరా. అయ్యో ఇది మిస్ అయితే ఇంకా మనకి ఛాన్సే దొరకదు. జంపింగ్ దెయ్యం బాబాయ్.
బాబు, నేను దెయ్యాన్ని కాదు, నేను ఇంకా చావలేదు.
మరి ఎలా ఎందుకు పడుకున్నావయ్యా?
నా కొడుకులంతా కలిసి ఆస్తి కోసం నన్ను చంపాలని చూశారు. నేను చచ్చినట్టు నటించాను, అందుకే వల్లకాడు తీసుకెళ్తున్నారు.
నీ బిడ్డలు పాపం అక్కడ అలా ఏడుస్తూ అల్లాడుతున్నారే, వాళ్ళని తప్పు పడుతున్నావేంటయ్యా?
నా కొడుకులు కోడలు ఏం మాట్లాడుకుంటున్నారో ఓసారి విను.
ఆ నాలుగున్నర ఎకరాల కొబ్బరి తోట నువ్వే తీసుకో తమ్ముడు.
ఐదున్నర ఎకరాల మామిడి తోట నువ్వే తీసుకో అన్నా.
ఆ రెండు తులాల హారాన్ని నువ్వే పెట్టుకోవే.
రాగిణి నువ్వు తీసుకోక.
నా ఆస్తిలో సగం నీ పేరును రాస్తాను, నన్ను కాపాడు బాబు.
ఇప్పుడు చూడు, అదిగో అక్కడ మర్రి చెట్టు ఉందే, దాని ఓడలు పట్టుకుని ఇద్దరు టేక్ ఆఫ్ అయిపోతాం.
శభాష్ మగధీరా, నా కొబ్బరి తోట నీకే.
గట్టిగా పట్టుకో, నన్ను గట్టిగా పట్టుకో. అయ్యయ్యో కాళ్ళు తీ, కాళ్ళు తీ, ఇన్ని కాళ్ళు తీరా. వాళ్ళని చూసేలోగా పారిపోవాలి. పద పరిగెట్టు పరిగెట్టు.
రే అన్నయ్య, మన బాబు నైస్గా పారిపోతున్నాడు రా.
ఊరే ఊరే ఎక్కువైపోతున్నాడు, నన్ను కాపాడరా.
రే నీ ఆస్తి వద్దు పాడు వద్దు, పంచివరా చాలు. దమ్ముంటే నన్ను పట్టుకోండి. ఆపరా ఆపరా ఆపరా, రాస్కెల్ బ్రేక్ వేయడం అలాగా. ఇదేరా వాసు వాళ్ళ ఇల్లు.
రే సోమరిపోతావు, ఇక్కడ ఉన్న వైజాగ్ నుంచి రావడానికి ఎంతసేపా? అవును, నువ్వు బస్సు మీద వచ్చావా పాడి మీద వచ్చావా?
ఎలా అంత కరెక్ట్గా చెప్పావు?
నిజంగానే పాళ్ళు వచ్చారా?
అవును.
అందుకే కొంప తట్టుకోలేకపోతున్నావు. వెళ్ళండి రా, వెళ్ళి స్నానం చేయండి, అందరు గుడికి బయలుదేరుతున్నారు.
రండమ్మా, రండి. నమస్కారం. మీకోసం ఎదురు. రండమ్మా.
రిజిస్టర్లో సంతకం పెట్టండి.
మన పులిని చూడన్నయ్యా.
వాడెప్పుడు అంతేనమ్మా.
అన్నదానం కూడా ఏర్పాటు.
గుడి పూజకి పత్రికలు వేయించబోతున్నాం. ఎప్పటిలాగా మీ ముగ్గురు పేర్లేగా?
ఇకపై ఆహ్వాన పత్రికలో నా పేరు వేయొద్దు, మా అబ్బాయి పేరు వేయండి.
హాయ్ దివ్య,
అమ్మ దగ్గరికి వెళ్ళాక ఫోన్ చేయడం కూడా మర్చిపోయావు కదా.
నిద్రపోతూ ఉంటావు అనుకున్నాను, అందుకే చేయలేదు.
లవ్ లో పడ్డాక నిద్రే రావడం లేదు. సరే, మీ ఊరెక్కడా?
ఎందుకు?
నేను ఆల్రెడీ బొబ్బిలి దాటేశాను. మీ అడ్రస్ చెప్పు.
బొబ్బులా? రే చిరుతపులి, తోటపల్లి గ్రామానికి చెక్ పోస్ట్ పెట్టరా.
స్టాపింగ్ స్టాపింగ్ స్టాపింగ్, ఆపండి.
ఏయ్, ఏయ్, ఎక్కడికి లాకెళ్తున్నావు?
రా రా రా, ఎవరైనా చూసే లోగా ముందు బండెక్కు.
ఏ చూస్తే ఏంటి, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
అమ్మయ్యా బతికిపోయాం.
ఏంటి వాసు, ఇంటికి తీసుకెళ్తావు అనుకుంటే ఇక్కడికి తీసుకొచ్చావు?
అదంత సులభం కాదు.
నేను మా పేరెంట్స్ ని ఇంట్రడ్యూస్ చేశాను, అప్పుడు నువ్వు చేయాలిగా.
సూపర్, కరెక్ట్ గా చెప్పావు చల్లాయ్.
రే నువ్వెప్పుడురా బండిలోకెక్కావు?
ఏం వాసు, వయసులో ఉన్న అమ్మాయిని కారులో తీసుకొచ్చి ఎవరో లేని చోట ఆపేవే, ఏమన్నా జరిగితే వాళ్ళ అమ్మా నాన్నకి ఎవరు సమాధానం చెప్తారు?
ఈ మాట చెప్పా నన్ను తీసుకొచ్చాడు అన్నయ్య.
రే బంగాళదుంప, నువ్వున్నారా?
వదిని కొంచెం సేఫ్టీగా ఉంటుందని అన్నయ్య రమ్మన్నాడు.
లవ్వర్స్ ఏదో ఒంటరిగా వెళ్తున్నారే, కొంచెం అటు ఇటుగా ఉంటారే, ఈ బండిలో ఎక్కకూడదని ఆలోచన రావద్దు.
వదిలే వాసు.
దివ్య పాప చాలా మంచి అమ్మాయి, అలాంటివేమి కారులో జరిగే అవకాశాలు లేవని వచ్చేటప్పుడు వీటితో బెట్ట కట్టాను. I'm winning ten rupees.
ఎరా దివ్య అంటే ఒకప్పుడు మండిపడేవాడివి, ఇప్పుడేంట్రా ప్రేమ పొంగిపోతుంది?
ఇప్పుడు దివ్య నా టీపీ సిస్టర్, అందుకని
టీపీయా?
తోడబుట్టని చెల్లాయి.
టీపీ సిస్టర్,
సిపి అన్నా, చిరుతపులన్నా.
సిపియా? ఓ నేను బీపీ అనుకున్నానులే.
టీపీ చెల్లమ్మ. అన్నయ్య కలలే పండెను, చల్లాయి మనసే పొంగెను, బంగారు కాంతులేవో.
సిపి అన్నా? బొబ్బిలి ఏరియాలోనే మీరు నాకు కనపడకూడదు.
వాసు, I love you అని చెప్పేసి ఊరికి బయలుదేరి వచ్చేసావు. I really missed you. One year తర్వాత జాబ్, నాలుగేళ్ల తర్వాత మ్యారేజ్, ఇలా ఎన్నో మోటివేషన్స్ పెట్టుకున్నాను. ఇప్పుడు నా అంబిషన్స్ అన్నీ కొలాప్స్ అయిపోయాయి.
అంతలా ఉందా?
ఏ, నువ్వు అంత అందగాడివేం కాదు, కొంచెం మొరటుగానే ఉన్నావు. కానీ ఎందుకో నీ మీద ఇంత లవ్ వచ్చింది.
ఏ ఏంటి?
నువ్వు రఫీ అనే కదా, కోపం వస్తే అందరినీ చితక బాస్తావు కదా.
ఏ.